అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని కక్కలపల్లి గ్రామ సమీపంలోని కిమ్స్ అవేరా ఆసుపత్రి వద్ద డాకు మహారాజ్ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగిందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మాజీ గ్రంథాలయ చైర్మన్ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్ గౌస్ మొహిద్దీన్ తదితరులు గురువారం 11:10 సమయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, గౌస్ మొహిద్దీన్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం నగర శివారులోని కిమ్స్ అవేరా ఆసుపత్రి వద్ద నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, అయితే నిన్నటి రోజున తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శన టోకన్ల కేంద్రం వద్ద 6 మంది మృతి చెందడంతో నందమూరి బాలకృష్ణ అనంతపురం నగర శివారులో నిర్వహించబోతున్న డాకు మహారాజ్ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి వచ్చే నందమూరి అభిమానులు ఎవరే కానీ అనంతపురంకు రావద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మాజీ గ్రంథాలయ చైర్మన్ నందమూరి అభిమాని గౌస్ మొహిద్దీన్ తదితరులు పిలుపునివ్వడం జరిగింది.
నిన్నటి రోజున తిరుపతిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగిన దానికి మేమంతా బాధపడుతున్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం ఇక్కడ అనంతపురంలో డాకు మహారాజ్ ప్రీ ఈవెంట్ రిలీజు చేయాలని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారా లోకేష్ వస్తారని చెప్పేసి ఇక్కడ ముమ్మరమైన ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా బాలయ్య బాబు గారు కానీ చెప్పి ఈ వేడుకలను ఈరోజు ఆపేద్దాం మనము, తిరుపతిలో ఈ సంఘటన జరగడం బాధాకరం కాబట్టి ఈ వేడుకలను ఆపేసి తర్వాత కార్యక్రమం మనం 12వ తేదీ సినిమా రిలీజ్ తర్వాత ఏంటి అని చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంకా దీంట్లో ముఖ్యంగా బాలయ్య అభిమానులు గమనించాలి. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ విషయం బాలయ్య గారు ప్రత్యేకంగా అభిమానులకి చెప్పమని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను. తెలుగుదేశం కార్యకర్తలు, బాలయ్య అభిమానులు ఎక్కడికెక్కడికి ఆగిపోవాలి, అనంతపురం రాకోకుండా ఈ ఈవెంట్లు రద్దు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడికెక్కడ ఆగిపోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న తిరుపతిలో జరిగిన ఘటన చాలా బాధాకరం. ఆయన మృతి చెందిన అందరికీ సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాను. చాలా బాధాకరం. ఎందుకంటే అక్కడ జరిగిన ఘటన గురించి లోకేష్ బాబు గారు అయితేనేమి, బాలకృష్ణ గారు అయితేనేమి, ఈ ఘటన జరిగిన తర్వాత ఈ కార్యక్రమం రద్దు చేయవలసిందిగా అందరికీ విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ అభిమానులు అందరూ అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, అందరూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలి అని ఎస్పీ గారు అలాగే అధికారులందరూ సహకరించారు. ముఖ్యంగా అభిమానులకు ఒక విన్నపము, దూర ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళకి అభిమానులకు అందరికీ క్షమాపణ కోరుకుంటున్నాము. ఈ ఘటన జరగడంతో ఒక మంచి కార్యక్రమం చేయలేకపోయాము. అభిమానులందరూ ఈ గ్రహించి ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఆగిపోవాలని, అలాగే రేపొద్దున సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, దాని తర్వాత మనం సంబరాలు చేసుకుంటామని తెలియజేస్తున్నాం.